2024 January 1 రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, 33 కోట్ల దేవతలఅనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే January 1వ తేదీన మీరు చక్కగా కలబంద మొక్కతో యొక్క పరిహారం చెయ్యండి. సంవత్సరం అంతా కూడా మీరు అద్భుతాలను చూస్తారు. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటేనండి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సంవత్సరం అంతా కూడా బాగుండాలి, సంవత్సరం అంతా కూడా అంటే మంచి శుభ ఫలితాలను మేము పొందాలి, సంవత్సరంలో మాకు తిరుగులేని యోగం అనేది కలగాలి అని రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక January 1వ తేదీ మనకు సోమవారముతో కూడి వస్తుంది. ఆ రోజు మనకి ఏంటంటే పంచమి తిథి కూడా ఉందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైన రోజుగా మనకు జ్యోతిష్య నిపుణులు కానీ పండితులు కానీ మనకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఈ రోజున మీరేంటంటే కేవలం కలబంద మొక్కతో ఈ పరిహారం చెయ్యండి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే మనకేంటంటే ముక్కోటి దేవతలు మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. అలాగే కాకుండా 33 కోట్ల దేవతల అనుగ్రహం కూడా మనకు లభించటానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటేనండి కలబంద మొక్కతో కొన్ని పరిహారాలను చేసుకున్న కొన్ని విధి విధానాలను అంటే మనం ఆచరించిన సంవత్సరం అంతా కూడా మనకు రాజయోగం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కలబంద మొక్కతో ఏ పరిహారం మనము అంటే న్యూ ఇయర్స్ కొత్త సంవత్సరం రోజున చేయాలి, ఇలా చేసుకుంటే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఎలాంటి అంటే అద్భుతాలను మనం చూడగలుగుతామనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలను చేయడం ద్వారా మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నింటినీ కూడా మనం పోగొట్టుకోవచ్చు. లక్ష్మీదేవిని ఇంట్లోకి వచ్చేలాగా చేయొచ్చు. కలబంద మొక్కను అంటే మనం ఏ దిక్కులో పెంచాలి, అలాగే మన ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోవాలి. అలాగే కాకుండా కలబంద మొక్కతో మనం ఏ పనిని చేస్తే మనకు అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనకు సకల శుభాలు చేకూరుతాయి, ధనం రావటానికి కూడా మనం ఏ పరిహారం చేయాలనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే కాకుండా ఏంటంటేనండి మనం ఏంటంటే శుభప్రదంగా ఏంటంటే కలబంద మొక్కని మనం భావిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఏంటంటే కలబంద మొక్కను అంటే ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కదా, కలబంద మొక్క ఏంటంటే అదృష్ట మొక్కగా భావిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం ఏంటంటే కలబంద మొక్కను అదృష్ట మొక్క అని కూడా అంటూ ఉంటారు. అలాగే కాకుండా కలబంద మొక్కను మనం ఇంట్లో పెంచుకుంటే మనకు చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా కలబంద మొక్కని కనుక మనం ఇంట్లో పెంచుకోవటం వల్ల మనకు ఏంటంటే చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే కాకుండా ఏంటంటే మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా అంటే తొలగించుకోవటానికి కూడా కలబంద మొక్కని పెంచవచ్చు అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కలబంద మొక్కను ఇంట్లో అంటే మనం పెంచేటప్పుడు పెట్టుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కనుక మనం ఆచరించి కలబంద మొక్కని కనుక మన ఇంట్లో పెట్టుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మన సాంప్రదాయ ప్రకారము అంతా మనం ఏంటంటే చాలా మొక్కలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. చాలా శక్తివంతమైన మొక్కలుగా మనం భావిస్తూ ఉంటాము. మనకు కలబంద మొక్క ఏంటంటే అదృష్ట మొక్కతో పాటు మనకు అంటే శుభాలను కలగజేసే మొక్కగా కూడా మనం ఏంటంటే భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కని పెంచడం వల్ల మంచి జరుగుతుందని చెప్పుకుంటూ ఉంటారు. అలానే కాకుండా కలబంద మొక్క ఏంటంటే గనకనండి చాలా వరకు కూడా అంటే అమ్మ ముగ్గురు అమ్మలు కూడా ఏంటంటే కలబంద మొక్కలో అంటే కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. చివరి భాగంలో ఏంటంటే పార్వతీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, అంటే పై భాగంలో ఏంటంటే గనక లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కలబంద మొక్కతో మనకి కొత్త సంవత్సరంలో ఈ రకంగా పరిహారం అనేది చేయండి. ముఖ్యంగా ఏంటంటేనండి ఇక్కడ చూసే విధంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో అధికంగా గొడవలు జరుగుతున్నాయి, దరిద్రాలు ఉన్నాయి, ఎప్పుడు చేసినా జీవితం ఇంతే ఉంటూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదని మీరు బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని కలబంద మొక్క చిన్న అంటే భాగం నుంచి చిన్న అంటే భాగం తీసుకోండి. సగ భాగానికి కలబంద మొక్క వేరునైనా సరే స్వీకరించవచ్చు, చిట్ట చివరి భాగం నుంచి అయినా సరే మనం చక్కగా కొంచెం కట్ చేసి అయినా సరే తీసుకోవచ్చు. ఆ తర్వాత 5 లవంగాలు, కాస్త నల్ల పసుపు, అంటే మనకు ఒక నల్ల పసుపు అండి, నల్ల పసుపు కొమ్ము ఒకటి మొత్తం పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చిటికెడు కుంకుమ, పసుపు అన్నమాట. ఇలా తీసుకోండి. ఒక భాగం మొత్తం ఏంటంటే కలబంద మొక్కని తీసుకోవాలి. మనకు ఒక అంగుళ మొక్క అయితే సరిపోతుందండి కలబంద మొక్క. ఒక 5 లవంగాలు తీసుకోండి, చిటికెడు కుంకుమ పసుపు తీసుకోండి, అలాగే నల్ల పసుపుని తీసుకోండి. తీసేసుకుని దాన్ని మూట కట్టి దానికి దీపం ధూపం చూయించి ఆ తర్వాత ఏంటంటే మన ఇంట్లో మన ఇంటి లోపడి నుంచి దీన్ని ఏంటంటే కట్టండి. అలా కట్టడం వల్ల మన ఇంట్లో ఏ దరిద్రం ఉన్నా వెళ్ళిపోతుంది, ఏ దిష్టి దోషం ఉన్నా అంటే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దిష్టి లోపాల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా నల్ల పసుపు, కలబంద మొక్క ఈ రెండు కూడా మనకు ఏంటంటే ఇంటికి ఒక రక్షణ కవచం లాగుండి మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఎదుటి వాళ్ళ దిష్టి మన మీద పడకుండా, ఎదుటివారి యొక్క కన్ను మనపై లేకుండా సంవత్సరం అంతా కూడా తిరుగులేని రాజయోగాన్ని కలగచేయటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఎందుకంటే ఈ పరిహారం చాలా మంచి పరిహారం అండి, చాలా ఈజీ పరిహారం. ఎరుపు రంగు వస్త్రం తీసుకున్నామా, కలబంద మొక్క భాగం కొంచెం తీసుకున్నామా, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, దానికి తోడు నల్ల పసుపు. నల్ల పసుపుకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి న్యూ ఇయర్ రోజు అంటే కొత్త సంవత్సరం రోజున గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది. లో భాగం నుంచి కట్టాలి, అంటే బయటి నుంచి కట్టకూడదు, లోన్ నుంచి కట్టుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుందన్నమాట. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో కూడా పెడితే మీకు అంటే సంపద పెరుగుతుందన్నమాట. ఆనందానికి ఎప్పుడు కూడా లోటు లేకుండా చక్కగా ఉండటానికి, అలాగే కాకుండా మీరు ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక కలబంద మొక్కని ఇలా కడతాం కదా, కట్టేటప్పుడు మీరు ఎవరికి చెప్పకూడదు, అలాగే ఎవరితో పంచుకోకూడదు మేము ఇలా చేసామనేసి. ఆ తర్వాత ఏంటంటే గనకనండి మనకు నార్మల్గా వచ్చేసి ముక్కోటి దేవతలు మీ ఇంట్లో అంటే నివసించాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలి. విశేషమైన ధనలాభం, అలాగే కాకుండా విశేషమైన అద్భుతమైన ఫలితాలను అనేవి మీరు చూస్తారు. కలబంద మొక్క ఇంట్లో అంటే పెంచితే మనకు ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, రుణబాధ అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంటి గుమ్మానికి కట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, శ్రేయస్సు, ఆనందము, దుఃఖాల నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. మీ ఇంటికి అంటే వెనుక వైపు కలబంద మొక్కని పెంచితే మీకు ఉన్న అనవసరమైన ఖర్చులు ఉంటాయి కదా, అవి తగ్గిపోవటానికి, ఆదాయం పెరగటానికి, జీవితంలో ఉండే దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. సోమవారం రోజున సాయంకాలం పూట కలబంద మొక్కను లక్ష్మీదేవికి అంటే నివేదన చెయ్యాలి. ఆ తర్వాత ఆ కలబంద గుజ్జును నీటిలో తీసుకుని స్నానం చేయాలి. అలా కనుక చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటిపై నరదిష్టి ఉన్నట్టయితే కలబంద మొక్కను ఏంటంటే సోమవారం తిథి రోజున ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలండి. అంటే తలకిందులుగా వేలాడదీయటం చాలా మంచిదనమాట. ఇలా తలకిందులుగా అంటే ఈ యొక్క న్యూ ఇయర్ రోజున మీరు కలబంద మొక్కని కనుక వేలాడదీస్తే మీకు శని బాధలు తొలగిపోయి సంవత్సరం అంతా కూడా తిరుగులేని రాజయోగం, సుఖ సంతోషాలు కలిగి జీవితంలో ఆనందమయం అవుతుందన్నమాట. జీవితం ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం అంటే వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ కూడా పారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తలకిందులుగా ఏంటంటే న్యూ ఇయర్ రోజు కలబంద మొక్కని, కొత్త కలబంద మొక్కని పీక్కొచ్చి దాన్ని వేలాడదీస్తే మాత్రం కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడపగలుగుతారు. సంవత్సరం అంతా కూడా అంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది, కుటుంబ కలహాలు అనేవి తగ్గిపోతాయి, చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. కలబంద మొక్క అనేది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. అలాగే కాకుండా కలబంద మొక్కని ఏంటంటేనండి చాలా వరకు కూడా ఏంటంటే త్రిమూర్తులు లేదా త్రిమార్తల రూపంగా భావిస్తూ ఉంటారు. ఇంటి ముందు కలబంద మొక్క వేలాడుతూ ఉంటే ఆ ఇంట్లో ఎప్పటికీ కూడా దుష్టశక్తులు ప్రవేశించవని నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా మీరు కలబంద మొక్కని ఇంటికి వేలాడదీసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించుకోవాలి. తలకిందులుగా వేలాడదీసేటప్పుడు దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా దానిపైన చిటికెడు కుంకుమ, పసుపుని చల్లాలి. అలా చల్లిన తర్వాత ఆ మొక్కకు దీపం, ధూపం చూయించాలి. అలా చూయిస్తే చాలా మంచిదనమాట. దుష్టశక్తులు పారిపోయి అనారోగ్యంతో ఉంటారు కదా, వారికి ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుంది. నిరంతరం వారు ఆరోగ్యంగా ఉండటానికి, చక్కగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండటానికి కూడా ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్కను ఇంటి వాయువు అంటే మూలలో పెట్టకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల అంటే వాతావరణాన్ని తీసుకురాదు. ఒకవేళ మీరేంటంటేనండి ఇలా కనుక మీరు వాయువులో పెట్టుకుంటే అన్ని చెడు ఫలితాలే వస్తాయని శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్క ఇంటికి అంటే సానుకూల శక్తిని తీసుకొస్తుంది, సుఖ సంతోషాలతో ఇంటిని నింపుతుంది. కాబట్టి కలబంద మొక్కను ఎప్పుడు కూడా సరైన దిశలో పెట్టుకోవాలి. ఎప్పుడూ ధనం రావాలి, ధనానికి లోటు ఉండకూడదు, జీవితంలో ఆర్థిక సమస్యలు ఉండకూడదు, అన్నీ కూడా దూరమైపోవాలంటే కలబంద మొక్కను తెచ్చి సరైన దిశలో పెట్టాలి. ఔషధ గుణాలతో నిండి ఉన్న కలబంద మొక్క ఆరోగ్యానికి చాలా అంటే ప్రభావవంతమైనదిగా భావించబడుతుంది. అందుకే ఇంటి ఆవరణంలో తులసి, మొక్కతో పాటు కలబంద మొక్కని కూడా నాటాలి అని మనకు పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే కాకుండా ఈ మొక్క గాలి కానీ మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. కలబంద మొక్క వదిలే ఆక్సిజన్ని కానీ మీ ఒత్తిడిని తగ్గించి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. హిందూ మతంలో అంటే దేవీ దేవతలను పూజించటంలో ఏంటంటే విశేష ప్రాధాన్యత ఉంటుంది కదా. అలాగే మన కోరికల్ని తీరాలన్నా, మనం ఏంటంటే కోరిన కోరిక నెరవేరాలన్నా కొన్ని పరిహారాలను మనం కలబంద మొక్క కాడ కూడా చేసుకోవచ్చని శాస్త్రం చెబుతుందన్నమాట. కలబంద మొక్క దగ్గర ఏంటంటేనండి ధనానికి లోటు ఉండకుండా లక్ష్మీదేవి స్థిరంగా ఉండి లక్ష్మీదేవి ఆశీస్సులు కలిగి అమ్మవారి యొక్క కృప కటాక్షంతో ఎప్పుడూ కూడా చక్కగా అంటే ఆరోగ్యంగా ఉండటానికి ఏంటంటే కలబంద మొక్క చాలా చక్కగా ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం కలబంద మొక్క దగ్గర ఏంటంటే 33 కోట్ల దేవతల స్వరూపంగా ఈ మొక్కతో అంటే మొక్కని భావించబడతారు. ముగ్గురమ్మలు ఎప్పుడు కూడా ఇందులో నివసిస్తూ ఉంటారు. మనం కలబంద మొక్కని ఇంటికి పీకి తెచ్చుకొని ఇంటి గుమ్మం దగ్గర కట్టుకుంటే 33 కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా త్రిమూర్తులు త్రిమాతల స్వరూపమైన ఈ మొక్కని మనం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము. అలాగే మనకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా అదృష్టంగా మనం ఉండాలనుకుంటే కలబంద మొక్క మనం కుండీలో పెంచుకుంటాం కదా, ఆ కుండీలో కలబంద మొక్కతో పాటు మనం కొంచెం గోతిని తీసేసి మంచి తిథివార నక్షత్రం ఉన్నప్పుడు రూపాయి బిల్లని అందులో పెట్టేసి ఆ తర్వాత ఆ రూపాయి బిల్లని ఒక గంట వదిలేసి ఆ తర్వాత ఆ రూపాయి బిల్లని మనతో పాటు పెట్టుకుంటే మనకు ధనానికి ఎటువంటి లోటు రాదు. ఆ ముగ్గురమ్మల అనుగ్రహం కలిగి త్రిమూర్తులు త్రిమాతల యొక్క అనుగ్రహం కలిగి మనకు అంటే సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన పరిహారము. దీన్ని చేయడం వల్ల మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ రోజున ఖచ్చితంగా కలబంద మొక్కని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు తిరుగులేని రాజయోగం కూడా పడుతుందండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీరు చూస్తారని చెప్పొచ్చు.